బాగా చేసుకున్నావా?
Huge fan sir, huge huge.
రండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఓకే అమ్మా, కలెక్టర్ గారు రమ్మా, రండమ్మా. 5 మంది రండి.
సార్ చాలా సంతోషంగా ఉంది సార్.
Thank you అమ్మా, thank you తల్లి.
చాలా సంతోషంగా ఉంది మీరు ఇలా రావడం.
రండి, మీరందరూ కూడా జాయిన్ కండి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం వచ్చారు. అన్ని గ్రామాలు స్వచ్ఛంగా ఉండాలని వచ్చారు. స్వచ్ఛందంగా వచ్చారా లేకుంటే ఎవరిని బలవంత పెట్టారా? మీ వాడేనా? ఇప్పుడు మీకు అందరికీ ఏంటమ్మా ఈ పని చేసే లాభం ఏంటి?
ఆరోగ్యం కొరకు.
ఇప్పుడు అందరికీ ఒక ఐడియా ఉందా? స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం ఒక సంవత్సరం నుంచి పనిచేస్తున్నాం, ఐడియా ఉందా మీకు? ఎట్లా మీరందరూ కలిసి ఎట్లా ఏ విధంగా చేయబోతారు భవిష్యత్తులో?
ఇవన్నీ లేకుండా వేరే చోట పెట్టుకొని మేము ఇదంతా కలుషితం లేకుండా శుభ్రంగా ఆరోగ్యాలు
శుభ్రంగా ఉంచుకుంటాం సార్. అన్ని ముగ్గులు వేసుకుంటాం, రంగులు వేసుకుంటాం శుభ్రంగా. ఈ రోజు మీరు మాకు సంతోషంగా మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని సంతోషంగా ఎప్పుడు ఇలాగే కంటిన్యూ చేసుకుంటాం.
ఎక్కడ ఏమి లేకుండా, చెత్త లేకుండా.
మీరు మళ్ళీ వచ్చి చూడండి సార్. ఇప్పుడు
మేము మీటింగ్ వచ్చేటప్పుడు క్లీన్ చేస్తారా? నమ్మకమేనా? ఎన్ని గంటలు పడుతుంది మీకు ఇప్పుడు?
మేము 2-3 గంటల్లో చేసేస్తాం సార్.
ఓకే, 3 గంటల టైము. నేను మళ్ళా వస్తా ఇక్కడికి.
రావాలి సార్ మీరు, మేము వేసి చూడాలి.
3-4 గంటలు వస్తాను. మీరు క్లీన్ చేసిన తర్వాత చూసి వెళ్తాను, సరేనా? ఓకే అమ్మా, గుడ్. Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you, thank you.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
చెప్పాను ఏమ్మా, రోటరీ క్లబ్బా? చాలా సంతోషం మీ స్ఫూర్తి. మీరు ఇదే మాదిరిగా స్ఫూర్తినివ్వాలి, అందరినీ మొబిలైజ్ చేయాలి. రండి చూడండి.
నేను వస్తాను మళ్ళా. ఇవన్నీ క్లీన్ చేసిన ఫోటో తీసుకున్నాను మీ అందరితో. అన్నీ ఇప్పుడు 4 గంటలు అన్నీ క్లీన్ అయిపోతాయా?
ప్లాంటేషన్ కూడా ఉంది సార్.
అదే చేసేసి 4 గంటలు నేను వస్తాను, అప్పుడు ఫోటో తీసుకున్నాను.
ప్లాంటేషన్.
యా యా, నమస్కారం. నమస్కారం అమ్మా, నమస్కారం అమ్మా. ఓకే, మళ్ళా వస్తాను. నమస్కారం అమ్మా. ఏమ్మా బాగున్నారా మీరంతా? నమస్కారం అమ్మా, నమస్కారం అమ్మా.